ప్రయాణాల సమయంలో రోడ్డు భద్రతపై వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని కీస్టోన్ స్కూల్ ప్రిన్సిపల్ సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా click tv, keystone school సంయుక్తంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం, మద్యం సేవించి వాహనం నడపడం, సీట్ బెల్ట్ ఉపయోగించుకోకపోవడం, మొబైల్ ఫోన్ వినియోగిస్తూ డ్రైవింగ్ చేయడం వంటి చర్యలు ప్రమాదాలకు దారితీస్తాయన్నారు. ఈ విషయాలను విద్యార్థులు తమ తల్లిదండ్రులతో పాటు ఇతరులకు కూడా అర్థమయ్యేలా చెప్పాలని సూచించారు. అనంతరం విద్యార్థులతో స్కూల్ నుంచి 4వ పట్టణ పోలీస్ స్టేషన్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ సిగ్నల్ పాయింట్ వద్ద నినాదాలు చేశారు. ర్యాలీ ముగింపు సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు వాహనదారులకు చాక్లెట్లు అందించి హెల్మెట్ ధారణపై వాహనదారులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, కీస్టోన్ స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
And above all, safety road. And safety road. Please put on your helmet. Please put on your Don't drink and drive. Don't drink and drive. Avoid driving triples. Don't drink and drive. Don't drive. Put your helmet. Don't drive triples. Don't drive triples. And above all, safety road. And safety road. Please put on your helmet. Please put on your and above all, safety road. And safety road.
మేము కీస్టోన్ స్కూల్ నుంచి వచ్చాము. మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. అదే హెల్మెట్ ధరించాలి సార్. అంటే మీ వల్లే కదా చాలా మంది మీ ఫ్యామిలీ కూడా మీ మీద ఆధారపడింది. ఇప్పుడు ఏమైనా అవుతే హెల్మెట్ మీ హెడ్కి ఎటువంటి ఇంజరీ అవ్వకుండా కాపాడుతుంది కదా సార్.
మీ ఫ్యామిలీ కాదు సార్, ఇంకో వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళు ఎఫెక్ట్ అనేది ఉంటుంది హెల్త్ మీద.
సో మీరు హెల్మెట్ రోజు ధరించాలి సార్.
హెల్మెట్
సార్, మీరు హెల్మెట్ చేతితో పట్టుకునే బదులు పెట్టుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయి సార్.
హెల్మెట్ చేత పట్టుకుని వేసుకో, ఇంకో వాళ్ళకి ప్రాబ్లమ్
మీ ఫ్యామిలీతో ఉన్నారు కాబట్టి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ వస్తుంది సార్.
మీకే మంచిది.
మేము కీస్టోన్ స్కూల్ నుంచి వచ్చాము. మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. అదే హెల్మెట్ ధరించాలి సార్. అంటే మీ వల్లే కదా చాలా మంది మీ ఫ్యామిలీ కూడా మీ మీద ఆధారపడింది. ఇప్పుడు ఏమైనా అవుతే హెల్మెట్ మీ హెడ్కి ఎటువంటి ఇంజరీ అవ్వకుండా కాపాడుతుంది కదా సార్.
మీ ఫ్యామిలీ కాదు సార్, ఇంకో వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళు ఎఫెక్ట్ అనేది ఉంటుంది హెల్త్ మీద.
సో మీరు హెల్మెట్ రోజు ధరించాలి సార్.
హెల్మెట్.
Thank.
మేము కీస్టోన్ స్కూల్ నుంచి వచ్చాము. ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సార్, హెల్మెట్ ఎందుకు సార్ పెట్టుకోలేదు?
నేనా? మర్చిపోయాను.
అంటే సార్ మర్చిపోతానంటే అవ్వదు కదా సార్, మీరు పిల్లలతో ఉన్నారు. బట్ సపోజ్ ఒకవేళ ఏమైనా అయితే మీరే కాదు సార్, మీ ఫ్యామిలీ అంతా బాధపడుతుంది, మీతో పాటు అటు సైడ్ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ కూడా బాధపడుతుంది. Sir, next time onwards make sure you always wear your helmet.
తీసుకోరా. Thank you.
Happy and school నుంచి వచ్చాము. ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మ్యామ్, హెల్మెట్ ఎందుకు మ్యామ్ పెట్టుకోలేదు?
మర్చిపోయినా మేడం, ఇంట్లో ఫ్యామిలీ ఉంది. ఒకవేళ మీకేమైనా అయితే మీకన్నా వాళ్ళు డబుల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, డబుల్ బాధపడతారు.
లేదు, నేను ఎప్పుడూ పెట్టుకుంటాను, ఇప్పుడే పెట్టుకోలేదు.
సో నెక్స్ట్ టైం నుంచి హెల్మెట్ పెట్టుకునే ముందు మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి.
Okay, thank you.
Happy and
Thank you uncle for following the safety rules, wearing your helmet. ఇలానే మీరు రోజు హెల్మెట్ వేసుకోవాలని కోరుకుంటూ మీ ఫ్యామిలీ గురించి ఆలోచించి మీరు ఇంత బాగా సేఫ్టీ రూల్స్ పాటిస్తున్నందుకు thank you so much.
Sir good morning. మేము కీస్టోన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి వస్తున్నాము. క్లిక్ టీవీ వారితో కొలాబరేట్ అయ్యి హెల్మెట్ సేఫ్టీ ప్రికాషన్స్ అనేసి చెప్తున్నాం సార్.
మేము కొలాబరేట్ చేస్తాం అవేర్నెస్ గురించి.
మీరు హెల్మెట్ ఎందుకు రాలేదు సార్?
అమ్మ, నేను ఒకరు బాగోలేకపోతే ఎమర్జెన్సీ వెళ్తున్నాను తల్లి, దానివల్ల
అలాగే మీ ఫ్యామిలీ కూడా మీరు బాగోకపోతే ఉండాలి కదా సార్.
ఎమర్జెన్సీ ఉండవలసిన తల్లి, అసలు అనవరకనే లేదు తల్లి.
ఇంకొకసారి ఇది రిపీట్ చేయకుండా ఉండాలి sir. Thank you sir.
Thank you అమ్మా, Sorry.
Thank you sir.
ఇంకోసారి చేసుకోండి.
5 minutes. Thank you so much for participate.
Yeah, thanks a lot. From Keystone అండి మీరు?
అవును సార్, మేము క్లిక్ టీవీ వాళ్ళతో కొలాబరేట్ చేస్తున్నాం.
క్లిక్ టీవీ వాళ్ళతో కొలాబరేట్ అయ్యాం.
ఓకే, thanks a lot అండి. ఇన్ the same way నేను కూడా సేఫ్టీ ఆఫీసర్నే. Okay, so I meant to follow the safety rules.
Okay, wonderful sir.
Okay,
Thank you so much sir. ఇంకొంచెం chocolate.
thanks a lot.
Thank you sir.
I'm Keerthana from class 10 from Keystone English Medium School, Seethammadhara, and we have collaborated with the Click TV channel, and we have spread an awareness among the people. And right now, from the fourth police station and all the signal points, we have set the awareness about the safety rules, rules and regulations on putting on helmet, seat belts, and also not to drink and drive. So many people understood the assignment and they have also put on their helmets, and also people understood about how their families are relying on them. I hope everyone would also follow all the rules and regulations, and we would always promote that safety is always first and negligence and speed is always last. Thank you.
I am Shruti Chaudhary from Keystone English Medium School, Seethammadhara. We have collaborated with Click TV and conducted a traffic awareness program. I request everybody, please wear your helmet, please wear your seat belt. Pay attention to the road signs, traffic signals and other vehicles. Always maintain speed limit and make sure that you are always following the land discipline. Speed driving thrills, but it also kills. Safety is your first priority. Always think about your family. Go safe home because your family is waiting.
Hello everyone, I'm Irupa from class 10 and I'm studying in Keystone English Medium School. I feel very thankful for Click TV for giving us this opportunity on spreading awareness of traffic signals and safety precautions. I was very happy to see most people on the roads wearing seatbelts and wearing their helmets. It was a very nice thing to see. And I want to say, please wear your helmets. It reduces the risk of head injuries. And please wear your seatbelts. It not only protects you, but also the other people and their family. Please do not drink and drive, because drinking is one of the most common things that is the reason for accidents that happen most of the time. So thank you so much for everything. Actually, recently I've been on the bike with my father and I saw a woman with her phone and she wasn't paying attention to the road. So we were about to crash into her. And another thing is, a lot of people nowadays, mostly teenagers, they wear AirPods and listen to music. And I don't object the point of listening to music while wearing AirPods, but it is a main distraction and it causes a lot of risk in accidents. So I request everyone, please wear your helmets, please wear your seat belts, please do not get distracted while driving. It is one of the main causes of accidents today in India, especially in a country with a lot of population. It is important to pay attention to the roads and pay attention to the safety precautions. Thank you so much.
Hi అండి, నా పేరు కె పుణ్యవతి. నేను కీస్టోన్ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా విద్యార్థులందరూ కలిసి క్లిక్ ఛానల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర వాహనదారుల కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో మా విద్యార్థులందరూ కూడా ఆ సిగ్నల్ దగ్గర కొంతమందిని ఆపి ఎవరైతే హెల్మెట్ పెట్టుకోలేదో వాళ్ళకి హెల్మెట్ పెట్టుకోమని, సీట్ బెల్ట్ పెట్టుకోలేనటువంటి వాళ్ళకి సీట్ బెల్ట్ పెట్టుకోమని, ఆటో వాళ్ళ దగ్గర కూడా ఆటోలో మినిమము 7 మెంబర్స్ కన్నా ఎక్కువగా ఉండకూడదు, ఓవర్లోడ్ అనేది ఉండకూడదు. సో ఈ విషయాలన్నీ కూడా చెప్పి వాళ్ళల్లో అవగాహనను కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయాలన్నీ కూడా చెప్పడమే కాదండి, అందరూ కూడా ఆచరిస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి నా ఉద్దేశ్యంలో ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి. చాలామంది హెల్మెట్ పెట్టుకోరండి, బండికి అడ్వర్టైజ్మెంట్ లాగా షోకేజ్ లాగా బండిలో పెట్టేసుకుంటారు. అది ఎక్కడ వస్తుంది? సిగ్నల్ దగ్గరకు వచ్చేసరికల్లా అమ్మో పోలీస్ చూస్తున్నారు, ఫోటో తీస్తారేమో ఇంకేదో అని అప్పటికప్పుడు తీసి పెట్టుకుంటారు. మనం హెల్మెట్ పెట్టుకునేది మన కోసం పెట్టుకోవాలి, అంతేగాని పోలీసుల కోసం వాళ్ళ కోసం కాదు కదండి, మన రక్షణ. కాబట్టి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి. ముఖ్యంగా ఇదంతా కూడా యూత్లో ఎక్కువగా వస్తుందండి. వాళ్ళు ఏంటంటే స్పీడ్ డ్రైవ్ చేస్తున్నారు. ఆ స్పీడ్గా డ్రైవ్ చేయడం వలన చాలా ఇబ్బందులు అవుతున్నాయి, ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. అవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీరు మీ తల్లిదండ్రుల్ని బాధలు పెట్టకండి, పెద్దవాళ్ళు కూడా ఇదంతా కూడా అర్థం చేసుకుని ప్రయత్నిస్తారని నా సలహా ఇస్తున్నానండి. Thank you అండి. ఈ అవకాశం మా కీస్టోన్ స్కూల్ విద్యార్థులకి క్లిక్ ఛానల్ ద్వారా ఈ అవకాశం ఇస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి మా కీస్టోన్ స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క చిన్న విషయం అండి, ముఖ్యంగా డ్రైవ్ చేసేటప్పుడు స్పీడ్ అనేది వద్దు. ఎటువంటి ప్లేసెస్లో మెయిన్ ముఖ్యంగా స్కూల్ జోన్ అని ఉంటుందండి, అటువంటి చోట చాలా నెమ్మదిగా కొంచెం డ్రైవ్ చేయండి, పిల్లల్ని కాపాడండి, మీరు రక్షణగా ఉండండి. Thank you.
This is MVS Kumar from Keystone English Medium School. I am faculty of science. Today, definitely, I would like to appreciate the efforts made by our Click TV and the management of our Keystone. We collectively bring forth this awareness program on traffic issue. So we went different, different places like, for example, Fourth Town area and some areas along with our children, and we motivated the people what are the traffic rules and what is the necessary of traffic rules nowadays. And all these things we make aware of all the people. And actually this is the best program actually bring out by the Click TV. And mainly nowadays traffic is immensely increased nowadays. Due to that reason, definitely we need to take much more precautions. Definitely every rider actually he should think about his family first when he is riding. So all the precautions they need to take in order to prevent from the accidents and everything. So and also nowadays the government is also coming forward and takes so many initiatives in order to bring the awareness among all the people in school level and colleges, and mainly the students. When we educate the students, they will educate whole family, and in such a way this message will go among each and every people also. So it is the mandatory and it is the main motive and it is the utmost priority of each and every single individual in order to take the safety precautions. And one more thing I would like to tell you before conclude my session. I would like to tell you, so every rider definitely without helmet they don't want to go out, and while they are riding a car they need to have the seat belt. So all these things definitely they need to take care of, so that we can protect and we can decrease the number of accidents and everything.